మరుసటి రోజు ఉదయం చనిపోయాడని తెలియని రాజును పొగిడే వందిమాగదులు, సూతులు, పాటలు పాడే గాయకులు తమ తమ పద్ధతుల్లో రాజును పొగడడానికి రోజూలాగానే ఆయన గది దగ్గరకు వచ్చి దీవెనలు చెప్తూ ఆ శబ్దాలు రాజభవనమంతా ప్రతిధ్వనింపచేశారు. ఆ ప్రాంగణంలో ఉన్న పక్షులు, భవనంలో ఉన్న పంజరాల్లోని పెంపుడు పక్షులు స్తుతిపాటకులు చేసే శబ్దాలకు మేల్కొని కూయడం మొదలుపెట్టాయి. స్వస్తివాచకాలు, వీణానాదాలు, దశరథుడి గొప్ప కథలకు సంబంధించిన పాటలు ఆ గదిలో నిండిపోయాయి. సమయానికి తగిన సేవలు చేసే స్త్రీలు, కంచుకులు చాలామంది ఎప్పటిలాగే అక్కడికి వచ్చారు. రాజుకు, రాణులు మొదలైన వాళ్లకు స్నానాలు చేయించడంలో అనుభవం ఉన్నవాళ్లు సమయానికి తగినట్టుగా పద్ధతి ప్రకారం సుగంధ జలాలతో నిండిన బంగారు కలశాలను తీసుకుని వచ్చారు. ఇతర స్త్రీలు కూడా తలస్నానాలకు అవసరమైన నూనెలు, నలుగుపిండ్లు, శుభస్పర్శ కోసం ఆవులు, గంగాజలాలు మొదలైన వస్తువులను, అలంకారాల కోసం అద్దాలు, బట్టలు, నగలు, పూలు మొదలైన వాటిని అన్నిటినీ తీసుకుని వచ్చారు. కాని అప్పటివరకు దశరథుడు తన పడకగదిలోంచి బయటకు రాకపోవడంతో దశరథ మహారాజుకు సన్నిహితులైన కొంతమంది స్త్రీలు ఆయన దగ్గరకు వెళ్లి వినయంతో మంచాన్ని కదుపుతూ ఆ రాజును మేల్కొల్పడానికి ప్రయత్నించారు. అయినప్పటికీ ఆ రాజు నిద్రలోంచి లేవకపోవడం వల్ల వాళ్లు రాజు గుండెచప్పుడును నాడీని పరీక్షించి చూశారు. ఆయన కాళ్ళు చేతులు కదలకుండా ఉండడం, శ్వాస తీసుకోకపోవడం గమనించి వాళ్లు చలించిపోయారు. వణికిపోతున్న ఆ స్త్రీలు ఆయనను బాగా పరిశీలించి చూసిన తర్వాత రాజుగారు చనిపోయినట్లే అనే నిర్ధారణకు వచ్చారు. పుత్రులు దూరమయ్యారనే బాధలో మునిగిపోయిన కౌసల్య, సుమిత్ర ఆ సమయంలో గాఢనిద్రలో ఉండడం వల్ల మేల్కొనలేదు. నిద్రిస్తున్న ఆ కౌసల్యాదేవి కాంతి తగ్గిపోయి బాధతో చిక్కిపోయి కళతప్పి ఉంది. కౌసల్య, సుమిత్ర ముఖాలపై కన్నీళ్ల చారలు ఉన్నాయి. అంతఃపుర స్త్రీలు పెద్దగా దీనంగా ఏడవడం మొదలుపెట్టారు. ఆ స్త్రీల ఏడ్పు శబ్దాలకు కౌసల్య, సుమిత్ర ఒక్కసారిగా మేల్కొని రాజును చూసి ఆయనను తాకి అయ్యో నా ప్రాణేశ్వరా అని ఏడుస్తూ నేలపై పడిపోయారు. తరువాత అక్కడికి వచ్చిన కైకేయి మొదలైన దశరథ మహారాజు భార్యలందరూ ఏడుస్తూ స్పృహ తప్పి పడిపోయారు. ఆ గది భయంతో, ఆందోళనతో, కలత చెందిన సేవకులతో నిండిపోయింది. అన్ని వైపుల నుండి భరించలేని ఏడ్పు శబ్దాలు వినబడుతున్నాయి. అతని భార్యలందరూ చాలామంది ఆయన చుట్టూ చేరి ఒకరి చేతులు మరొకరు పట్టుకుని దిక్కులేని వాళ్లలాగా దీనంగా విలపించడం మొదలుపెట్టారు. ప్రాణాలు పోయిన ఆ రాజు ఆరిపోయిన అగ్నిలాగా, ఇంకిపోయిన సముద్రంలాగా, కాంతిహీనుడైన సూర్యుడులాగా తేజస్సు లేకుండా ఉన్నాడు. కౌసల్యాదేవి తన భర్తను తలను ఒడిలోకి తీసుకొని కైకేయితో, ఓ క్రూరురాలా కైకేయీ, నీ కోరికలు నెరవేరాయి కదా. రాజును వదిలించుకున్నావు. ఇక నీకు అడ్డు చెప్పేవాళ్లెవరూ లేరు. ఈ రాజ్యాన్ని నువ్వు ఏలుకో. ఈ రాజ్యభోగాలను నీకు ఇష్టమొచ్చినట్లు అనుభవించు. నా రాముడు నన్ను వదిలి అడవులకు వెళ్ళాడు. భర్త స్వర్గానికి వెళ్ళాడు. నిస్సహాయురాలైన అబలలాగా ఒంటరిగా మిగిలిపోయాను. నాలో బ్రతకాలనే కోరిక కూడా నశించింది. ఓ కైకేయీ, నువ్వు వరాల సాకుతో రాజును అడ్డుపెట్టుకుని భార్యతో సహా శ్రీరాముడిని అడవులకు పంపావు. ఈ విషయం తెలిస్తే జనక మహారాజు చాలా దుఃఖిస్తాడు. ఇక్కడ రాజు చనిపోయి ఉన్నాడు. శ్రీరాముడు దూరంగా ఉండడం వల్ల ఈ విషయాలు తెలియవు. జనక మహారాజు చాలా వృద్ధుడు, పుత్రసంతానని లేనివాడు. అతడు సీతాదేవిని గుర్తు చేసుకుంటూ అంతులేని దుఃఖానికి గురై ప్రాణాలు విడుస్తాడు. పతివ్రతనైన నేను చనిపోయిన ఈ రాజుతో ఈరోజే సహగమనం చేస్తాను.
భర్త శవంపై పడి విలపిస్తున్న ఆ కౌసల్యను అక్కడి పరిచారికలు దూరంగా తీసుకుని వెళ్లారు. తరువాత వశిష్ఠుడి ఆదేశం ప్రకారం మంత్రులు ఆ రాజు శవాన్ని నూనెతో నింపబడిన తొట్టిలో ఉంచారు. తర్వాత వాళ్లు ఆ శవాన్ని భద్రపరచడం మొదలుకొని అన్ని రాజకీయ కార్యక్రమాలను పూర్తి చేశారు. కొడుకులు ఎవరూ దగ్గర లేకుండా రాజు శవానికి దహన సంస్కారాలు చేయించడానికి ఇష్టపడక దాన్ని కాపాడుతూ ఉన్నారు. ఆ రాజు శవాన్ని నూనెతొట్టిలో ఉంచడం చూసి అక్కడి అంతఃపుర స్త్రీలు, అయ్యో మహారాజా, శ్రీరాముణ్ణి దూరం చేసుకుని భరించలేని దుఃఖానికి లోనై ఉన్నాము. ఈ స్థితిలో నువ్వు కూడా మమ్మల్ని వదిలి స్వర్గానికి వెళ్ళావా? శ్రీరాముడు మాకు నీకు కొండంత అండగా ఉండేవాడు. అటువంటి ఆ మహాత్ముడు ఈ రాజ్యలక్ష్మిని వదిలి అడవుల పాలయ్యాడు. ఆ దుష్ట కైకేయి బలశాలులైన రామలక్ష్మణులను సీతాదేవిని అరణ్యాలకు పంపి రాజునైతే సరాసరి పరలోకానికే చేర్చింది. ఇక ఆ దుర్మార్గురాలు మాలు ఎవరిని మాత్రం విడిచిపెడుతుంది అంటూ ఆ దశరథుడి భార్యలు కన్నీళ్లు కారుస్తూ నేలపై పడి అటూ ఇటూ దొర్లడం మొదలుపెట్టారు. ఆ నగరంలోని ప్రజలందరూ కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఆందోళనకు లోనై ఉన్నారు. సూర్యుడు అస్తమించాడు. చీకట్లను వ్యాపింపజేస్తూ రాత్రి రానే వచ్చింది. ప్రజలందరూ దుఃఖితులై నోట మాటరాక కన్నీళ్లు కారుస్తూ రాజవీధుల్లో కూడళ్లలో చేరి ఉన్నారు. నగరంలోని స్త్రీలు పురుషులు గుంపులు గుంపులుగా చేరి కైకేయిని తిట్టిపోసుకుంటున్నారు. అయోధ్యలోని ప్రజలకు ఆ రాత్రి ఏడుపులు పిడబొబ్బలతో గడిచింది. అందరూ దుఃఖసంతప్తులై ఉండడం వల్ల వారికి ఆ రాత్రి క్షణమొక యుగముగా గడిచింది. తరువాతి రోజు ఉదయం రాజకార్యాలను నిర్వహించే బ్రాహ్మణులైన మార్కండేయుడు, మౌద్గల్యుడు, వామదేవుడు, కాశ్యపుడు, కాత్యాయనుడు, గౌతముడు, జాబాలి మొదలైన ప్రసిద్ధులు మంత్రులతో కలిసి వశిష్ఠ మహర్షి సమక్షంలో తమ తమ సూచనలను ఇలా వినిపించారు. మహారాజు స్వర్గానికి వెళ్లారు. శ్రీరాముడు అడవులకు వెళ్ళాడు. లక్ష్మణుడు శ్రీరాముడిని అనుసరించాడు. భరతశత్రుఘ్నులు ఇద్దరూ కేకయ రాజ్యంలో తాతగారి ఇంట్లో ఉండిపోయారు. రాజ్యం సురక్షితంగా ఉండడానికి ఈరోజే ఈ అయోధ్యకు ఇక్ష్వాకు వంశానికి చెందిన శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్నులలో ఒకరిని రాజుగా పట్టాభిషేకం చేయించాలి. రాజులేని రాజ్యంలో మేఘాలు భూమిపై తగినంతగా వర్షం మించవు. వ్యవసాయం దెబ్బతింటుంది. కొడుకులు తండ్రి మాట వినరు. భార్య భర్త మాట పాటించదు. సంపదలకు రక్షణ ఉండదు. చాలా భయంకర పరిస్థితులు ఏర్పడతాయి. సత్యానికి నిలకడ ఉండదు. కొనుగోలు అమ్మకాలలో నీతి నిజాయితీలు ఉండవు. రాజులేని దేశంలో ప్రజలు మనసు నిలకడ లేకుండా సభలను సమావేశాలను నిర్వహించరు. చెట్లను నరికివేస్తారనే భయంతో చక్కని ఉద్యానవనాలను పెంచరు. దొంగల భయంతో ప్రజలు సత్రాలను దేవాలయాలను నిర్మించడానికి ఉత్సాహం చూపరు. యజ్ఞాలు చేయించడంలో శ్రద్ధ ఆసక్తి ఉన్నవాళ్లు ఆటంకం వస్తుందనే భయంతో యజ్ఞాల జోలికే పోరు. ఒకవేళ ధనవంతులైన బ్రాహ్మణోత్తములెవరైనా గొప్ప గొప్ప యజ్ఞాలను నిర్వహించినా వాళ్లు ఋత్వికులకు సంతృప్తికరంగా దక్షిణలను ఇవ్వరు. రాజులేని రాజ్యంలో ప్రజలకు మనోవికాసాన్ని కలిగించడం ద్వారా దేశాభివృద్ధికి తోడ్పడే నటన, నాట్యం, నృత్యం, సంగీతం, సాహిత్యం మొదలైన లలిత కళలు తగ్గిపోతాయి. దేవుళ్ల ఉత్సవాలు, తీర్థయాత్రలు మొదలైన సామాజిక కార్యక్రమాలు ఆగిపోతాయి. వ్యవహారపు చిక్కులకు న్యాయస్థానాలను ఆశ్రయించినా అక్కడ వాళ్లకు న్యాయం జరగదు.
చక్కని హరికథలను, పురాణ ఇతిహాసాలకు సంబంధించిన మధుర కథలను బాగా చెప్పగలిగిన వాళ్లుగాని, భక్తిశ్రద్ధలతో విని ఆనందించేవాళ్లుగాని ఉండరు. బంగారు నగలను ధరించిన కన్యలు సాయంకాల సమయంలో తిరగడానికి దొంగల భయంతో ఉద్యానవనాలకు రారు. ధనవంతులుగాని, వ్యవసాయం వ్యాపారం వృత్తిగా గల సంపన్నులుగాని సురక్షితంగా జీవించలేరు. రాజ్యంలో ఏర్పడిన అల్లకల్లోల పరిస్థితుల కారణంగా విలువిద్యల అభ్యాసాలు సక్రమంగా నిరంతరాయంగా కొనసాగవు. వ్యాపార నిమిత్తమై దూర ప్రదేశాలకు వెళ్లే వర్తకులకు దోపిడీ దొంగల కారణంగా ప్రయాణాలకు భద్రత కొరబడుతుంది. శాస్త్రాలలో ఆరితేరిన పండితులు శాంతి లేనిపోవడం వల్ల మున్యాశ్రమ ప్రదేశాలలో గాని ఉపవనాలలో గాని శాస్త్రచర్చలు చెయ్యరు. రాజులేని రాజ్యంలో ఏకాగ్రత గలవాళ్లు కూడా దేశ వాతావరణం కలుషితం అవడం వల్ల దేవతలను ఆరాధించడానికి పూలమాలలను, పాయసం మొదలైన నైవేద్యాలను, కానుకలను సమకూర్చలేరు. రాజులేని రాజ్యం నీరులేని నదుల వంటిది, చెట్లు లేని వనం వంటిది, గోపాలుడు లేని గోసమూహం వంటిది. రథం ఎవరిదో గుర్తించడానికి జెండా సంకేతం, పొగ అగ్ని ఉనికిని తెలుపుతుంది. మనకు మన దేశం యొక్క ఉన్నత్యానికి రాజు ప్రతీక. అటువంటి మన దశరథ మహాప్రభువు చనిపోయాడు. పెద్ద చేపలు చిన్న చేపలను తినివేసినట్లుగా బలవంతులు బలహీనులను దోచుకుంటారు. ప్రభువు లేని దేశంలో ప్రజలు జాతి మర్యాదలను, వర్ణాశ్రమ ధర్మాలను ఉల్లంఘిస్తారు. ఇంతవరకు రాజదండనలకు భయపడి ఉండే నాస్తికులు ఈ పరిస్థితిని అదునుగా తీసుకుని శాసన భయం లేక అదుపు లేకుండా ప్రవర్తిస్తారు. సత్యధర్మాలకు రాజే మూల స్తంభం. అతడే జాతి ధర్మాలను చక్కగా జరిగేలా చేసేవాడు. ప్రజలకు తల్లిదండ్రులలాగా అన్ని మంచి పనులను చేసేవాడే ప్రభువు. రాజు యముడిలాగా సమవర్తి అయి ఎలాంటి పక్షపాతమూ లేకుండా దోషులను దండిస్తాడు. కుబేరుడిలాగా ప్రజలకు వివిధ సంపదలను సమకూరుస్తాడు. ఇంద్రుడిలాగా చక్కని పరిపాలనను అందిస్తాడు. శక్తివంతులైన వరుణుడిలాగా సదాచార నియమాలను పరిరక్షిస్తాడు. ధర్మాధర్మ వివేచన గల రాజు ప్రజలకు మంచి చెడులను విడమరిచి చెప్పి వాళ్లను వివేకం గల వాళ్లను చేస్తాడు. అటువంటి రాజు లేనినాడు ప్రజలు అయోమయ స్థితిలో పడి దిక్కుతోచని వాళ్లవుతారు. ఓ వశిష్ఠ మహర్షి, రాజుగారు జీవించి ఉన్నప్పుడు కూడా ఎల్లప్పుడూ మీ ఆజ్ఞనే పాటించేవాళ్లం. రాజులేని దేశం అడవిగా మారుతుంది అనే అంశాన్ని దృష్టిలో పెట్టుకుని ఇక్ష్వాకు వంశానికి చెందిన దశరథుడి కొడుకులల్లో ఉదారమైన వాడిని ఈ కోసల దేశానికి రాజుగా పట్టాభిషేకం చేయించండి అని మార్కండేయుడు మొదలైన ఋషులు వశిష్ఠ మహర్షికి విన్నవించారు. అప్పుడు వశిష్ఠ మహర్షి అక్కడి చేరిన మిత్రులు, ప్రముఖులు, మంత్రులు మొదలైన వాళ్లందరినీ ఉద్దేశించి, రాజుగారు భరతుణ్ణి యువరాజుగా చెయ్యడానికి నిశ్చయించి ఉన్నారు. ఇప్పుడు మనం ప్రత్యేకంగా ఆలోచించవలసినది ఏముంది? భరతశత్రుఘ్నులను తీసుకుని రావడానికి వేగంగా సాగిపోగల గుర్రాలపై త్వరగా వెళ్లగల దూతలను అక్కడికి పంపాలి. వశిష్ఠుడి సూచనను వాళ్లందరూ ఆమోదించారు. తర్వాత ఆ మహాముని దూతలతో, ఓ సిద్ధార్థ, విజయ, జయంత, అశోక, నందన, ఇటు రండి. మీరందరూ చెయ్యవలసిన పని చెప్తాను వినండి. వెంటనే మీరు వేగంగా సాగిపోగల గుర్రాలపై రాజధాని రాజగృహానికి వెళ్ళండి. నామమాత్రానికైనా మీ ముఖాలపై దుఃఖచిహ్నాలను కనపడనీయకుండా నా ఆజ్ఞగా ఈ మాటను భరతునికి చెప్పండి. ఓ భరత, వంశపురోహితుడైన వశిష్ఠ మహర్షి మంత్రులందరూ నీ క్షేమ సమాచారాలను గురించి అడిగారు. త్వరగా నువ్వు ఒక పని చేయవలసి ఉన్నది. శీఘ్రంగా బయలుదేరి రావాలి అని చెప్పాలి. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత శ్రీరాముడి వనవాసం గురించి గాని దశరథ మహారాజు మరణవార్తను గాని ఆయనకు చెప్పకూడదు. రఘువంశానికి ఎదురైన ఈ ఆపద గురించి కూడా ప్రస్తావించకూడదు. కేకయ రాజు కోసం, భరత శత్రుఘ్నుల కోసం పట్టు వస్త్రాలను, అమూల్యమైన నగలను కానుకలుగా తీసుకుని వెంటనే వెళ్ళండి. తర్వాత కేకయ రాజ్యానికి వెళ్లబోతున్న ఆ దూతలు తమ దారిభత్యములను తీసుకుని వేగానికి ప్రయాణ శ్రమలకు తట్టుకోగల గుర్రాలపై ఎక్కి తమ ప్రయాణాల గురించి కుటుంబ సభ్యులకు చెప్పడానికి తమ ఇళ్లకు వెళ్లారు. వశిష్ఠుడి ఆజ్ఞతో ఆ దూతలు ప్రయాణానికి సంబంధించిన పనులను అన్నింటినీ ముగించుకుని వెంటనే బయలుదేరారు. వారు మాలినీ నది తీరాన్ని దాటి ప్రలంబగిరి ఉత్తర భాగం చేరుకుని అక్కడి నుండి పడమటి దిశగా ప్రయాణించారు. హస్తినాపురం దగ్గర గంగానదిని దాటి అక్కడి నుండి పశ్చిమానికి వెళ్లి కురుజాంగల దేశం మీదుగా పాంచాల దేశం చేరారు. తరువాత వారు వికసించిన పద్మాలు గల నిండు సరస్సులను, స్వచ్ఛమైన నీరుగల నదులను చూస్తూ అనేక రకాల పక్షులచే సేవింపబడుతున్న శరదండా నదిని దాటి వేగంగా వెళ్లారు. శరదండా నదికి పశ్చిమ తీరాన దివ్యమైన ఒక వృక్షముంది. అది ఒక దేవతకు నివాసస్థానం. దూతలు ఆ వృక్షానికి ప్రదక్షిణ చేసి నమస్కరించి తరువాత కులింగాపురిని చేరారు. వారు కులింగాపురం దగ్గర ఉన్న అభికాళము అనే గ్రామానికి చేరారు. ఇక్షుమతి అనే పవిత్ర నదిని దాటారు. అది బోధిభవనము అనే పర్వతం నుండి పుట్టి ప్రవహించేది. ఆ ప్రదేశాలన్నీ ఇక్ష్వాకు రాజుల పరిపాలనలోనివే. ఆ ఇక్షుమతి నది తీరాన ప్రతిరోజూ ఒక దోసెడు నీటిని మాత్రమే తాగి తపస్సు చేసే వేదపండితులైన బ్రాహ్మణులను వారు దర్శించారు. తరువాత వారు బాహ్లిక దేశం మధ్యభాగంలో ఉన్న సుదామా పర్వతానికి చేరారు. ఆ దూతలు సుదామా పర్వతం శిఖరంపై ఉన్న విష్ణుపాద క్షేత్రాన్ని, ఆ పర్వతాన్ని ఆనుకునే ప్రవహిస్తున్న విపాశానదిని, దాని తీరాన ఉన్న శాల్మీలీ వృక్షాలను దర్శించారు. వారు క్రమంగా ముందుకు సాగుతూ అనేక నదులను, దిగుడుబావులను, చెరువులను, చిన్న చిన్న గుంటలను, సరస్సులను, అలాగే సింహాలు, పెద్ద పులులు, జింకలు, ఏనుగులు మొదలైన వనజంతువులను చూస్తూ విశాలమైన మార్గాలలో ప్రయాణించారు. చాలా దూరం ప్రయాణం చేయడం వల్ల ఆ దూతల గుర్రాలు అలసిపోయి ఉన్నాయి. అయినప్పటికీ వారు చాలా వేగంగా కేకయ రాజ్య మహానగరమైన గిరివ్రజపురాన్ని చేరారు. చనిపోయిన దశరథుడి ఆత్మశాంతి కోసం, ఇక్ష్వాకు వంశానికి చెందిన వాళ్ల రక్షణ కోసం రాత్రివేళ అయినప్పటికీ ఆ నగరంలో త్వరత్వరగా ప్రవేశించారు. ఈ వీడియో ఇంతటితో సమాప్తము. తరువాతి భాగంతో మళ్లీ కలుస్తాను. జై శ్రీరామ్.